Hello friends, welcome to our channel Mee Mouni Muchatlu. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇవాళ వీడియోలో ఫస్ట్ నేను హ్యాండ్మేడ్ జ్యువెలరీ మేక్ చేస్తున్నాను కదండి. ఆ హ్యాండ్మేడ్ జ్యువెలరీ అనేది ఫస్ట్ సేల్కి నేను వీడియో అనేది చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పర్చేస్ చేయండి, ఆర్డర్ చేయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి. అలాగే మార్కెట్ ప్రైస్ని మీరు ఫస్ట్ కంపేర్ చేసుకోండి. క్వాలిటీ అండ్ ప్రైస్ చెక్ చేసుకున్న తర్వాతనే నా దగ్గర ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్తో నేను మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఒకసారి ఫస్ట్ అందరూ లైక్ అనేది చేసేయండి. ఇంకా ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ వీడియోలో హోల్సేల్ ప్రైజెస్కే రిటైల్లో అమ్మకం అనేది స్టార్ట్ చేశానండి నేను. సో ప్రతి ఒక్కరు కూడా జ్యువెలరీ అనేది గోల్డ్ అనేది తీసుకోలేరు కాబట్టి సో హ్యాండ్మేడ్ జ్యువెలరీని నేను ఇవాళ మేక్ చేసి రీజనబుల్ ప్రైస్లో నేను అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఇవాళ నేను వీడియో అనేది చేస్తున్నాను. ఫస్ట్ అనేది అందరూ లైక్ చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి కలెక్షన్ అండి, గోల్డ్ రిప్లికాలో గోల్డ్ రిప్లికా అండి ఇది. మనకి చూస్తే చైన్ అనేది గోల్డ్ ఎలా వస్తుందో సేమ్ గోల్డ్ అదే వచ్చేస్తుంది మనకు చైన్ అనేది. ఇది గ్యారంటీ అనేది ఉంటుందండి. ఇది చైన్ అనేది ఖచ్చితంగా కలర్ అనేది పోదు. ఎలాంటి వాళ్ళకైనా సిక్స్ మంత్స్ వరకు కూడా కలర్ అనేది చేంజ్ అవ్వదు. మైక్రో పాలిష్ చైన్ అండి ఇది. ఈ మనకి సీ ఏరియాస్లో ఉండే వాళ్ళకు కొంచెము త్వరగా కలర్ అనేది చేంజ్ అవుతుంది తప్ప నార్మల్ వాళ్ళకైతే అంత ఈజీగా కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇది యాస్టీస్ గోల్డ్ లుక్గానే ఉంటుంది మనకి. చాలా అంటే చాలా బాగుంటుంది. హ్యాండ్మేడ్ కట్టుతీగ చైన్ అండి ఇది. దీని టోటల్ లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ ఇంచెస్ వచ్చేస్తుంది. కావాలి అంటే సిక్స్టీన్ ఎయిటీన్ కూడా మనం కస్టమైజ్ అనేది చేస్తాము. సేమ్ ఇదైతే గ్రీన్ కలర్ బీడ్స్లో వచ్చేసింది. ప్రీమియం క్వాలిటీ బీడ్స్ అండి. మధ్యలో వచ్చేసి మనకి మదర్ పల్స్ అనేది ఇచ్చేసాము. చుట్టూ అనేది మనకి గోల్డ్ చైన్తో అనేది వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. కలర్స్ అనేవి కూడా అవైలబుల్లో ఉన్నాయండి. పింక్, పర్పుల్, గ్రీన్, రెడ్ అలా చాలా కలర్స్లో అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు మనకి వాట్సాప్లో పింక్ చేయండి. ప్రతి ఒక్క దాంట్లో కూడా కలర్స్ అనేది మనము వీడియోలో చూపించాలి అంటే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువగా అయిపోతుంది. సో నేను కలర్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో పింక్ చేయండి. దీని ఆర్డర్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకి two ninety nine rupees only, two ninety nine rupees only అండి. ఇదే మార్కెట్ ప్రైస్ అయితే మనకి ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. ఇవాళ ఆఫర్ ప్రైస్లో నేను త్రీ నైన్ టూ నైంటీ నైన్కే నేను సేల్ చేస్తున్నాను. దీని యొక్క చూస్తే మీకు బ్యాక్ హుక్ కూడా మనకి గోల్డ్ ఫినిషింగ్లోనే వచ్చేసింది. సేమ్ గోల్డ్లో ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. మనకి అడ్జస్టబుల్ కూడా చేసేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చెప్పక్కర్లేదండి, చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Two nine two ninety nine rupees only. Two ninety nine రూపీస్కే మనకి సేల్ చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. ప్రీమియం క్వాలిటీ బ్లాక్ బీడ్స్, కట్టుతీగ చైన్ అనేది వచ్చేస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి మదర్ పల్స్ వస్తుంది, స్వరోస్కి పల్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ లెంత్ అనేది ఉంటుంది. చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ అండి. కలర్ చేంజ్ అనేది ఏమాత్రమూ ఉండదు. మీకు ఇది ఆఫర్ ప్రైస్లో వచ్చేసి ఇవాళ నైంటీ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది. నైంటీ నైన్ రూపీస్కే బల్క్ ఆర్డర్ అనేది కూడా మనం తీసుకుంటామండి. హోల్సేల్ ప్రైస్లో ఇది నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాము. నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది కదా, ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్లో అలా ఇవ్వాలన్నా కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో మన దగ్గర దొరుకుతుంది. సో ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీలో మనము ఇవ్వగలము. ఎవరికైనా కావాలి అంటే నైంటీ నైన్ రూపీస్కే అండి మనం సేల్ చేస్తున్నాము ఆఫర్ ప్రైస్లో. సో ఎవరికైనా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇదే లాంగ్ లెంత్లో కావాలి అన్నా కూడా మనం కస్టమైజ్ చేసిస్తాము. అలాగే సేమ్ ఇయర్ రింగ్స్లో కావాలి అన్నా కూడా మనము కస్టమైజ్ చేసిస్తామండి. దీని యొక్క ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఇవాళ నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ. కట్టుతీగ చైన్ వచ్చేస్తుంది. ఈ ప్రైస్కి మార్కెట్లో ఎక్కడ అనేది కూడా సేల్ చేయరండి. సో ఆఫర్ ప్రైస్లో మనం ఇవాళ సేల్ చేస్తున్నాం కాబట్టి ఎవరికైనా కావాలి అంటే బల్క్లో కావాలి అన్నా కూడా మనము ఆర్డర్స్ అనేది తీసుకుంటాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ అండి, ninety nine rupees only. Next set వచ్చేసి మనకి మోనాలిసా బీడ్స్ అండి. మోనాలిసా బీడ్స్ వస్తాయి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి చాలా షైనింగ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు కుందన్ అండి, మనకు రియల్ కుందన్ అనమాట. కింద వచ్చేసి గుట్టపూసలు మోనాలిసా బీడ్స్ అని ఇచ్చాము. ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ పైపింగ్ బీడ్ అని ఇచ్చాము మనము. ఇవి కూడా మైక్రో పాలిష్ అండి. కలర్ అనేది చేంజ్ అనేది అస్సలు ఉండదు మన దగ్గర. బ్యాక్ అనేది హుక్కు మనం గోల్డ్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ఇచ్చాము. ఇది కూడా గోల్డ్ రిప్లికా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. మీకు బ్యాక్ సైడ్ చూసినా కూడా మనకి గోల్డ్లో ఎలాగైతే ఉంటుందో కంప్లీట్గా ఫిల్ అయ్యి అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. బ్యాక్ సైడ్ కూడా చూస్తే మీకు చాలా బాగుంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి ట్వంటీ ఇంచెస్ లెంత్లో వచ్చేసిందండి. టూ ఇంచెస్ అనేది బ్యాక్ బ్యాక్ చైన్ వచ్చేస్తుంది కదా. సో ట్వంటీ టూ ఇంచెస్ వరకు మనము అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇదే ఆఫర్ ప్రైస్లో మనము ఇవాళ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేస్తున్నామండి. ఆఫర్ ప్రైస్లో వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇవనేది రియల్ మోనాలిసా బీడ్స్. చాలా అంటే చాలా క్వాలిటీ బాగుంటాయి, షైనింగ్ కూడా చాలా బాగుంటాయి. కలర్స్ అనేది చాలా అవైలబుల్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. కస్టమైజేషన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. కస్టమైజ్ కూడా చేస్తాము మనకు కావాల్సిన కలర్స్లో. సేమ్ ఇక్కడ బేబీ పింక్ వచ్చేసింది కదండి, సేమ్ స్కై బ్లూ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది. కావాల్సిన వాళ్ళు అనేది కావాల్సినట్టుగా కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. Today offer price four fifty only. ఇదే సేమ్ మార్కెట్ ప్రైస్లో అయితే థౌజండ్ ప్లస్ అనేది కూడా ఉంటుందండి. సో మనము ఆఫర్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే సేల్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Without earrings four fifty rupees only అండి. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఫైవ్ ట్వంటీ రూపీస్కి వచ్చేస్తుంది. సేమ్ ఇలాగే ఇయర్ రింగ్స్ కూడా మేక్ చేసి ఇస్తాము కావాలి అన్న వాళ్ళకి. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్కి, వితౌట్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి మనం ఇవాళ సేల్ చేస్తున్నాం. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. చూస్తే మీకు స్కై బ్లూ అండి. ఇది sky blue, light sky blue colour అంటే చాలా ఈ కలర్ నచ్చని వాళ్ళు అనేది ఉండరు. లైట్ కలర్ శారీస్కి, డార్క్ కలర్ శారీస్కి, ఏ కలర్ శారీస్కైనా కానీ ఈజీగా నప్పుతుంది మనకి ఈ కలర్ అనేది. కింద బేబీ పింక్ అనేది వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంది కదండి, అందుకే మేక్ చేసాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో చాలా కలర్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. మెరూన్, పింక్, పర్పుల్, చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు పింక్ చేయండి. కా మీకు ఈ కలర్ నచ్చినట్లయితే డైరెక్ట్గా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Four fifty rupees only, offer price four fifty rupees only. Next collection వచ్చేసి మనకు కూడా ఇది కూడా రో గోల్డ్ రిప్లికా అండి. ఇది వచ్చేసి మనకు చంద్రహారం కట్టు, చంద్రహారం చైన్ వచ్చేస్తుంది. చంద్రహారం చైన్ వచ్చేస్తుంది. గోల్డ్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. గోల్డ్ రిప్లికాలోనే మనం మేక్ చేసాము. ఇవి వచ్చేసి రియల్ కుందన్ అనమాట. జాదు జడా కుందన్ కాకుండా ఇప్పుడు కొత్త స్టైల్లో ఇంకో కుందన్ అనేది కూడా మనకు వచ్చేసింది. ఇక్కడ మణులు అనేది ఇచ్చాము. ఇవి పింక్ కలర్ బీడ్స్ వచ్చేసి మనకు మోనాలిసా బీడ్స్ అండి. చాలా అంటే చాలా షైనింగ్ ఉంటాయి. మీకు బ్యాక్ సైడ్ చూస్తే కూడా గోల్డ్లో ఎలా అయితే ఫిల్ అయి ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇవి గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చేసి మనకి రియల్ మణులు అనమాట. ఇవి కూడా షైనింగ్ చాలా బాగుంటుంది. మనకి డైరెక్ట్గా ఇలా చైన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎటువంటి లాకెట్స్ కూడా మనకు అవసరం లేదు.
సింపుల్ శారీస్కి, హెవీ శారీస్కి, డ్రెస్సెస్కి, ఎలాంటి వాటికైనా కూడా ఈజీగా సెట్ అవుతుంది మనకి ఇది. చాలా అంటే చాలా బాగుంది. గోల్డ్ రిప్లికా అండి ఇది. షైనింగ్ చూస్తే మీకే అర్థమవుతుంది. క్వాలిటీ అనేది ఫస్ట్ మీరు చూసుకున్న తర్వాతనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. దీని యొక్క లెంత్ వచ్చేసి మనకు ట్వంటీ ఇంచెస్ ఉంది. ట్వంటీ ఇంచెస్ లెంత్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ హుక్ అనేది కూడా ఇచ్చేసాము. ఇది కూడా నీట్ ఫినిషింగ్లో ఉంటుంది చూడండి. బ్యాక్ సైడ్ హుక్ కూడా గోల్డ్ ఫినిష్, గోల్డ్లో ఎలా ఉంటుందో హుక్ కూడా సేమ్ అలాగే మనము కస్టమైజ్ చేసాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆర్డర్ ఇవాళ ఆఫర్ ప్రైస్లో మనము టూ నైంటీ నైన్ రూపీస్కే సేల్ చేస్తున్నాము. ఆఫర్ ప్రైస్లో టూ నైంటీ నైన్ రూపీస్కే సేల్ చేస్తున్నాము. అదే మీకు ఇయర్ రింగ్స్తో కావాలి అంటే మాత్రం మీరు త్రీ సెవెంటీ రూపీస్కి మనము సేల్ చేస్తాము. సెవెంటీ రూపీస్ అనేది ఎక్స్ట్రా అవుతుంది. ఇయర్ రింగ్ సేమ్ ఇదే మోడల్లోనే మనం ఇయర్ రింగ్ అనేది కూడా కస్టమైజ్ చేసిస్తాము. వితౌట్ ఇయర్ రింగ్స్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్కి ఇవాళ సేల్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. కలర్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. కావాల్సిన కలర్స్లో మనం కస్టమైజేషన్ కూడా చేసిస్తాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. డ్రెస్సెస్కైనా చాలా బాగుంటుందండి. పిల్లలకి కూడా, కిడ్స్కి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కలెక్షన్ వచ్చేసి మనకి కోరల్ బీడ్స్ అండి. ఇది ఫ్లవర్ కోలర్ కోరల్ బీడ్. అలాగే ఇవి స్వరోస్కి పల్ మదర్ పల్స్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి సీజెట్స్, రియల్ సీజెట్స్ అన్నమాట. ఇక్కడ మనము గోల్డ్ బీడ్స్ అనేది కూడా యూస్ చేసాము. అందరూ యాంటిక్ బీడ్స్ అంటే కొంతమంది లైక్ చేయట్లేదు, అందుకోసం కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి మనం గోల్డ్ బీడ్స్ కూడా యూస్ చేసి కస్టమైజ్ చేసాము ఈ సెట్ అనేది. చాలా అంటే చాలా ఫుల్ ట్రెండ్లో ఉందండి ఇప్పుడు ఈ సెట్. చూడ్డానికి మనకు గోల్డ్ లుక్కే వస్తుంది. బ్యాక్ సైడ్ అనేది మనకి గోల్డ్ చైన్ వచ్చేస్తుంది. క్వాలిటీ వైజ్ చాలా అంటే చాలా బాగుంటుంది మనకి ఇది. విత్ ఇయర్ రింగ్స్ అనేది మనము కస్టమైజ్ చేసేసాము. ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉన్నాయి చూడండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎటువంటి శారీస్కి డ్రెస్సెస్కైనా ఈజీగా అనేది మనకి సెట్ అవుతాయి ఇవి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా మనకి ట్వంటీ ఇంచెస్లో వచ్చేస్తూ ఉంది. కావాలి అన్న వాళ్ళకి సిక్స్టీన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇంచెస్లో కూడా మనం కస్టమైజ్ చేస్తాము. One one step, two steps, three స్టెప్స్లో కూడా కస్టమైజేషన్ అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి ఇవాళ ఆఫర్ ప్రైస్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది రి రియల్ బీడ్స్ అండి. ఇవన్నీ కూడా రియల్ బీడ్స్, మనం గోల్డ్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఆఫర్ ప్రైస్లో మనము ఫోర్ ఫిఫ్టీకి మాత్రమే సేల్ చేస్తున్నాము. అదే మార్కెట్లో అయితే థౌజండ్ ప్లస్ అనేది ఉంటుంది. కానీ మనం ఆఫర్ ప్రైస్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే సేల్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి కాబట్టి ఇంకా లుక్ అనేది చాలా బాగుంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి ఆఫరు. నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫస్ట్ ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కలెక్షన్ ఎవరికైనా నచ్చినట్లయితే వాళ్ళు కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఆఫర్లో వచ్చేసి మనకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నోటిఫికేషన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నోటిఫికేషన్స్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. నేను వీడియో అనేది పెట్టిన వెంటనే మీరు వాచ్ చేయడానికి బాగుంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆఫర్ ప్రైస్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకు పల్ అండ్ కోరల్ కాంబినేషన్లో మనము తీసుకొచ్చేసాము. ఇది వచ్చేసి ఇది కూడా గోల్డ్ రిప్లికా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. కొంచెం సింపుల్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, అలాగే డ్రెస్సెస్కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, ఆఫీస్ వేర్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి ఇది వచ్చేసి కంప్లీట్ హ్యాండ్మేడ్ కట్టుతీగ పల్చేనండి. చూస్తే మీకు కంప్లీట్గా హ్యాండ్మేడ్ కట్టుతీగ వచ్చేస్తుంది. కింద వచ్చేసి మనకు కోరల్ బీడ్స్ అనేది ఇచ్చాము, రైస్ కోరల్స్, అలాగే బిగ్ సైజ్ కోరల్స్ కూడా ఇచ్చేసాము. కింద హ్యాంగింగ్ స్టైల్లో ఇచ్చాము. దీనివల్ల చాలా అంటే చాలా బాగుంటుంది లుక్ వచ్చేసి. టూ స్టెప్స్గా మనము హ్యాంగింగ్స్ అనేది కూడా ఇచ్చాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వితౌట్ ఇయర్ రింగ్స్ అనేది మనం మేక్ చేసామండి. విత్ ఇయర్ రింగ్స్ కావాలి అన్నా కూడా కస్టమైజేషన్ అనేది చేస్తాము. విత్ ఇయర్ రింగ్స్తో కూడా మనము కస్టమైజేషన్ అనేది ఉంటుంది. ఇవాళ ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ఇది two ninety nine rupees. Without ear rings వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ అండి. విత్ ఇయర్ రింగ్స్ అయితే ఇంకో సెవెంటీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. వితౌట్ ఇయర్ రింగ్స్తో టూ నైంటీ నైన్ రూపీస్కి ఇవాళ సేల్ చేయడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా రియల్ బీడ్స్ అండి. మీరు గోల్డ్లో కూడా మేక్ చేసుకోవచ్చు సేమ్ బీడ్స్ని. ఎన్ని రోజులైనా కలర్ చేంజ్ అనేది ఉండనే ఉండదు. ఫస్ట్ మనం క్వాలిటీ అనేది చూసుకున్న తర్వాతనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి చూస్తే బిగ్ సైజ్ బీడ్స్ అండి. బిగ్ సైజ్ స్క్వేర్ బీడ్స్ అనమాట ఇవి. అలాగే టెన్ ఎంఎం పల్స్ అనమాట ఇవి. చాలా అంటే చాలా క్వాలిటీ బాగుంటాయి. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న సెట్ అండి ఇవి. సేమ్ మనకి ఇక్కడ పల్స్ స్పేస్లో మనకి యాంటిక్ బీడ్స్ కావాలి అన్నా కూడా, గోల్డ్ బీడ్స్ కావాలన్నా ఎలా కావాలంటే అలా మేక్ చేసిస్తాము. చాలా అంటే చాలా కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి orange and yellow mix colour అండి. చాలా బాగుంటుంది. Light colour saris, dark colour saris, ఏ కలర్ శారీస్ కైనా ఈజీగా బాగా సెట్ అవుతుంది. కొంచెం బిగ్ సైజ్ బీడ్స్ వేసుకోవడం అలవాటు ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటుంది లుక్ వచ్చేసి. ఇవి మనకి చూస్తే ఫ్రంట్ పార్ట్ అంతా కూడా నెక్కి మనకి బీడ్స్తో కవర్ అయిపోతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి చంద్రహారం అనేది వచ్చేస్తుంది. బ్యాక్ అనేది చంద్రహారం వస్తుంది. సో మీకు గోల్డ్ లుక్ లాగే ఉంటుంది. మీకు చూస్తే ఇది గోల్డ్ లాగే అనిపిస్తుంది తప్ప మనకి ఎక్కడ వన్ గ్రామ్ గోల్డ్ అని ఎక్కడ మనము కనిపెట్టలేరు. అంత బాగుంటుందండి క్వాలిటీ వచ్చేసి. మన దగ్గర చైన్ క్వాలిటీ కానీ మనకి బీడ్స్ క్వాలిటీ కానీ ఎక్కడ కూడా కలర్ చేంజ్ అనేది ఉండదు. మనం క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. డిజైన్స్లో కూడా మన దగ్గర చాలా అంటే చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సినట్టుగా మనం కస్టమర్కి తగినట్టుగా ఎలాంటి కలర్స్ కావాలంటే, ఎంత లెంత్లో కావాలంటే అంత లెంత్లో మనం కస్టమైజ్ అనేది చేసిస్తాము. సో ఎవరికైనా నచ్చితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది ఆఫర్ ప్రైస్లో వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేస్తున్నామండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఆఫర్ ప్రైస్లో మనం సేల్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. కస్టమైజేషన్ కూడా అవైలబుల్లో ఉంది. సో మనకి ఇక్కడ యాంటిక్ బీడ్స్ కావాలి అన్నా కూడా మనము మనం మేక్ చేసి ఇస్తాము. సో కావాల్సిన వాళ్ళు రియల్ బీడ్స్తో ఉంది కాబట్టి ఆర్డర్ అనేది ఈజీగా ప్లేస్ చేసేసుకోవచ్చు. క్వాలిటీ అనేది కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. సో మనకు ఆఫర్ ప్రైస్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అనేది మనం సేల్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆఫ్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. కలర్స్ అనేది కూడా పర్పుల్, రెడ్, గ్రీన్ అలా చాలా కలర్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. మనకి థౌజండ్ ప్లస్ అయితే షిప్పింగ్ అనేది ఫ్రీ ఇస్తాము. బిలో థౌజండ్ రూపీస్ అనేది షిప్పింగ్ అనేది బేర్ చేసుకోవాలండి. విత్ ఇన్ ఏపీ అయితే మనకి సిక్స్టీ రూపీస్ అనేది మనము తీసుకుంటున్నాము. అదర్ స్టేట్స్ అయితే హండ్రెడ్ రూపీస్ అనేది మనకి షిప్పింగ్ ఛార్జ్ అనేది పడుతుంది. సో అబోవ్ థౌజండ్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఆఫర్లో అనేది వచ్చేస్తుంది. మీకు బ్యాక్ సైడ్ హుక్ కూడా గోల్డ్ లుక్లోనే ఉంటుంది. సో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. చాలా గోల్డ్ లుక్ అనేది, క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్తున్నాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి పంప్కిన్ బీడ్స్ వచ్చేస్తాయి. అలాగే సీజెడ్ బీడ్స్, ఇవన్నీ రియల్ సీజెడ్ బీడ్స్ అండి. ఇవి వచ్చేసి మనకి పంప్కిన్ బీడ్స్. ఇవైతే పంప్కిన్ బీడ్స్ అనేది రియల్ కాదండి, ఇవి మనకు ప్రీమియం క్వాలిటీ మాత్రమే. మీరు ఏదైనా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసినట్లయితే నేను క్వాలిటీ అనేది ముందుగానే చెప్పేస్తాను. మళ్ళీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత రియల్ బీడ్స్ కదండి అని మళ్ళీ చెప్పద్దు దయచేసి. సో స్కిప్ చేయకుండా మీరు వీడియో అంతా కూడా కంప్లీట్గా చూసినట్లయితే క్వాలిటీ అనేది నేను ముందుగానే మెన్షన్ చేసేస్తాను. సో మన దగ్గర క్వాలిటీ అనేది ముందుగానే మెన్షన్ చేస్తాం కాబట్టి ఈ మనకు క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదండి. ఇవైతే రియల్ బీడ్స్ కాదు, పంప్కిన్ బీడ్స్ అయితే కాదు, ఇవైతే సీజెడ్ బీడ్స్ అండి. మనము రియల్ పంప్కిన్ బీడ్స్లో మేక్ చేయాలి అంటే ఇది త్రీ టూ థౌజండ్ ప్లస్లో అనేది మనకు ఉంటుంది. బట్ ఇది వచ్చేసి మనకు ప్రీమియం క్వాలిటీ పంప్కిన్ బీడ్స్, ఇవి కూడా యూస్ చేసాము కాబట్టి మరి పెద్ద మనకేమీ ప్రాబ్లం అనేది ఉండదండి. చూడడానికి చాలా అంటే చాలా లుక్ అనేది బాగుంటుంది, షైనింగ్ అనేది ఉంటుంది. Green and maroon combination, maroon and red అనమాట. ఇది కొంచెం మిక్స్డ్ కలర్ అనమాట, ట్రెడిషనల్ కలర్ అండి. ఎలాంటి కలర్ శారీస్కైనా డ్రెస్సెస్కైనా ఎటువంటి వాటికైనా కూడా మనకి ఈజీగా సెట్ అయిపోతుంది ఈ కలర్ అనేది. చాలామంది బాగా లైక్ చేస్తారు ఈ కలర్ కాంబినేషన్ అనేది. అందుకే ఇవాళ మనం మేకింగ్ అనేది చేసేసాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Three ninety nine rupees only అండి. ఇది టూ స్టెప్స్లో మనము కస్టమైజేషన్ అని చేసాము. కావాలి అంటే త్రీ స్టెప్స్లో కూడా కస్టమైజేషన్ చేస్తాము. త్రీ స్టెప్స్లో వచ్చేసరికి మనకు ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి మనము త్రీ లైన్స్లో మే కస్టమైజేషన్ అనేది జరుగుతుంది. సింగ్ టూ లైన్స్లో వచ్చేసి మనకు త్రీ నైంటీ నైన్ రూపీస్కే మనము ఈ సెట్ అనేది సేల్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. దీని యొక్క లెంత్ వచ్చేసి మనకు టోటల్ లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనేది వచ్చేస్తుంది. మీ మిడిల్ లెంత్కి వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ అనేది హుక్ ఇచ్చేసాము, టూ ఇంచ్ అనేది మనం అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. టోటల్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు కూడా మనము మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది మీడియం లెంత్ వచ్చేస్తుందండి. శారీస్కి బాగా సెట్ అవుతుంది మనకు డ్రెస్సెస్ కంటే కూడా. ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. కలర్స్ అనేది కూడా అవైలబుల్లో ఉన్నాయి. కావాల్సిన కలర్స్లో మనము కస్టమైజేషన్ కూడా చేస్తాము. కావాల్సిన వాళ్ళు ఇలా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోతున్నామండి. ఇది వచ్చేసి మనకు రియల్ పల్స్ అండ్ నక్షి బాల్స్తో మనము మేక్ చేసిన బ్యాంగిల్ అండి. కడియం అంటారు, బ్యాంగిల్ అంటారు, బ్రేస్లెట్ అంటారు, చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇది వచ్చేసి మనము హ్యాండ్మేడ్ రియల్ బీడ్స్తో చేసిన బ్యాంగిల్ అండి. స్ట్రెచబుల్ ఉంటుంది. సో మనకి చాలా స్మూత్గా ఉంటుంది. క్వాలిటీ కూడా ఎక్కడ కూడా మనకి శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ మనకి గుచ్చుకుపోతుంది, అలాగే దారాలు లేసిపోతాయి అనేది ఏది ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది మన దగ్గర మేకింగ్ అనేది. క్వాలిటీలో కానీ మేకింగ్లో కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఇది ఈజీగా మనము ఎలా వియర్ చేసుకోవచ్చో కూడా చూపిస్తాను. పెట్టుకుంటే చూడండి, మనకి వేసుకుంటే ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ అనేది మనకి చైన్ కూడా ఇచ్చేసాము. సో మనకు కొంచెం లూజ్గా కావాలి అన్న వాళ్ళు లూజ్గా కూడా మనము వేర్ చేయొచ్చు. క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. ఇలా డ్రెస్సెస్కి కానీ శారీస్కి కానీ వేటి మీదకైనా కూడా చాలా బాగుంటుంది. సేమ్ మనం ఇది కూరల్లో కూడా మనము కస్టమైజ్ చేస్తాము. బ్లాక్ బీడ్స్ ఏ కలర్ బీడ్స్తో కావాలి అంటే ఆ కలర్ బీడ్స్తో మనము కస్టమైజేషన్ అనేది కూడా జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుందండి మనకి ఇది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉందండి gold replica and silver replica అన్నమాట. అదే గోల్డ్ చేయించుకుంటే చాలా కాస్ట్ అనేది అవుతుంది. సో మనకి ఇప్పుడున్న గోల్డ్ రేట్కి ఇలా మనం వేసుకుని మన దాని యొక్క మోజ్ అనేది తీర్చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇవాళ మనము సేల్ చేస్తున్నాము. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ బ్యాంగిల్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. Four fifty rupees only. అదే టూ బ్యాంగిల్స్ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే మనము సేల్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సేమ్ మన కోరల్ బీడ్స్లో కూడా మనకి సేమ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే అవైలబుల్లో ఉంటుంది. సేమ్ మనకి ఇక్కడ పల్ప్ లెస్లో కోరల్ అనేది వచ్చేస్తుంది. నక్షి బాల్స్ వచ్చేస్తాయి. ప్రీమియం క్వాలిటీ నక్షి బాల్స్ అనేది మనం యూస్ చేస్తామండి. సో కా క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. మనకి ఇక్కడ రియల్ గోల్డ్ బీడ్స్ అలాగే క్యాప్స్ అన్నీ కూడా యూస్ చేసాము. సో క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. డిజైన్ కానీ మేకింగ్ కానీ చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Four fifty rupees only, four fifty rupees only అండి. చూసారు కదండి ఇవాళ వీడియో. చాలా కలెక్షన్స్తో నేను బెస్ట్ ఆఫర్స్తో మీ ముందుకు వచ్చేసాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేస్తానండి. ఇంకొంచెం మంచి బెస్ట్ ఆఫర్స్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా కలెక్షన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ అనేది పైనే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కలర్స్ అనేది కస్టమైజేషన్ అనేది కూడా చేసుకోవచ్చు. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.